నమస్కారం అండి, నా పేరు అమర శివ. తెలుగు ఈవెంట్స్ catering. Centralise kitchen వల్ల మనకు హైజీనిక్ వస్తుందండి, క్వాలిటీ food వస్తుంది, టైంకి మనం అన్ని చేసుకోవచ్చు. దానివల్ల మేము ఇలా ఎస్టాబ్లిష్మెంట్ చేస్తాం. మనకు ఓన్ ట్రక్స్ కూడా ఉన్నాయండి, ఒక ఫోర్ ట్రక్స్ ఉన్నాయి. వాటిలో మేము చేసి దాంట్లో తీసుకెళ్తాం. సారీ కూడా ఇస్తామండి. ఫంక్షన్ అయినప్పుడు పెళ్లి వాళ్ళకి సారీ అడిగినప్పుడు సారీ కూడా మేము చేస్తాం. జనరల్గా అయితే ఓన్లీ ఫంక్షన్ వాళ్ళే తెచ్చుకుంటారండి, వాటిని మనం పెట్టేది ఏముండదు. వాళ్ళు ఏదైతే మెనూ ఇస్తారో మెనూ ప్రకారం చేయడమే మన పని. మనం మెనూ తీసుకుంటే మెనూని డిజైన్ చేసి quality food, quantity management, service ఈ మూడు మీద కేర్ తీసుకుంటాం. Hundred to twenty five thousand చేస్తున్నాం, చేసామండి. మనం టెన్ థౌసండ్ చేసాం, ఫిఫ్టీన్ థౌసండ్ చేసాం, ట్వంటీ ఫైవ్ థౌసండ్ చేసాం. ప్లానింగ్ చేసుకోవాలి, హార్డ్ వర్క్ చేయాలి. దీనికి స్లీపింగ్ టైం తక్కువ ఉంటుంది. మాకు వెడ్డింగ్స్ ఎక్కువ వస్తాయండి, రిసెప్షన్స్ ఎక్కువ వస్తాయి, బర్త్డే పార్టీలు ఎక్కువ వస్తాయి, ఎంగేజ్మెంట్ పార్టీస్ ఇవే ఎక్కువ చేస్తాం. హౌస్ పార్టీస్, గృహ ప్రవేశాలు. గృహ ప్రవేశం కాబట్టి మెనూ ఉంటుంది కదండి, వాటి దాని ప్రకారం చేస్తాం. మా దగ్గర ఒక టెన్ మెనూస్ ఉంటాయి, అది మినిమం మెనూని బట్టి చేస్తాం. సిటీ మెనూ ఫంక్షన్ కూడా చేస్తాం, చాలా చేస్తామండి. ఎన్ఆర్ఐస్ కూడా మాకు వాట్సాప్ కాల్లో వస్తారు, వాళ్ళు వాళ్ళ మెనూ ఏముందో తీసుకొని దాన్ని బట్టి మనం చేస్తాం. వాళ్ళకి గృహప్రవేశాలు చేస్తాం, ఓనీ ఫంక్షన్లు చేస్తాం, తర్వాత వెడ్డింగ్ చేస్తాం, రామోజీ ఫిలిం సిటీలో కూడా చేస్తాం. వాళ్ళకి తగ్గట్టు సిటీలో అన్ని కన్వెన్షన్లో చేస్తుంటాం మనం. యాక్చువల్గా అండి మా అమ్యూనేషన్ వచ్చేసి ఇప్పుడు మనం ఇచ్చే food కానీ క్వాలిటీ కానీ క్వాంటిటీస్ కానీ మన హోమ్లీలాగా మెయిన్ కేర్ తీసుకుంటాం. ఎక్కువ మసాలాస్ వాడము. మనం ఇచ్చేటువంటి పదార్థాలని నీట్గా మంచిగా సర్వీస్ చేసి మంచిగా ప్రజెంటేషన్ ఇస్తామండి. దాంతో మనం తినేటప్పుడే వాళ్ళు తెలుస్తుంది, మనం వెళ్ళి అడగాల్సిన అవసరం లేదు ఎవరిని కూడా ఎలా ఉంది food అంటే. తినేటప్పుడే వాళ్ళ హావభావాలు తెలుస్తుంది మనకి, ఎలా ఉన్నారు ఏంటని. ఆ ఆనందంతో మనకు తెలుస్తుంటుంది అనమాట. అప్పుడే మనం దాన్ని ఈరోజు మనం చేసింది ఇలా ఉంది కదా, దీన్ని ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్ళాలని అట్లా ప్లాన్ చేస్తాం. ఎవరైనా వచ్చి ఈరోజు మీ food చాలా బాగుందంటే చాలా సంతోషిస్తాం. దానికి ఇంకా మాకు బాధ్యతలు పెరుగుతాయి కాబట్టి దాన్ని అట్లా ముందుకు తీసుకుంటాం.